గుంటూరు జిల్లా మంగళగిరిలోని అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ ఎయిమ్స్లో సిబ్బంది కొరతను పరిష్కరించాలని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను కలిసి విజ్ఞప్తి చేశారు. ఎయిమ్స్లో ఖాళీగా ఉన్న 1054 పోస్టులను భర్తీ చేయడంతో పాటు మౌలిక సదుపాయాలు కల్పించాలని కోరారు. పెమ్మసాని ప్రతిపాదనలకు నిర్మలా సీతారామన్ సానుకూలంగా స్పందించారు. ఫిబ్రవరి 28న ఎయిమ్స్ ఆసుపత్రిని పెమ్మసాని సందర్శించి సమీక్ష నిర్వహించారు. ఎయిమ్స్ అవసరాలు, అదనపు సౌకర్యాలతో పాటు సిబ్బంది, వైద్యుల లోటు అంశాలు ఆయన దృష్టికి వచ్చాయి. ఎయిమ్స్లో పూర్తిస్థాయి సౌకర్యాలు కల్పించడంపై దృష్టి పెట్టిన పెమ్మసాని సిబ్బంది, సదుపాయాల కొరతను తీరుస్తామని హామీ ఇచ్చారు. ఆ మేరకు 105 ఫ్యాకల్టీ పోస్టులతో పాటు ఖాళీగా ఉన్న senior assistant, junior resident, nursing, non faculty పోస్టులు భర్తీ చేయాలని కేంద్ర మంత్రికి ఇచ్చిన ప్రతిపాదనల్లో కోరారు. అలాగే సెంట్రల్ ఇన్స్టిట్యూట్ కమిటీ ఆమోదించిన ప్రకారం 960 పడకలను అందుబాటులోకి తేవాలన్నారు.